కూడి వచ్చుట వలన భోజనం చేయుట సాధ్యం కాదు. ఎందుకు సాధ్యం కాదు అంటే మీలో చాలా తేడాలు ఉన్నాయి, మీలో చాలా భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. ఎంతమందికి సర్ది చెప్పను నేను? చాలా తేడాలు ఉన్నాయి, చాలా భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. ఏమంటున్నాడు ఇక్కడ? మీరు భోజనం చేయనప్పుడు ఒకనికంటే ఒకడు ముందుగా తన మట్టుకు తాను భోజనం పోటీ పడుతున్నారన్నమాట. అంటే యాక్చువల్గా ఆ టైంలో ఏం మనలాగా ఇట్లా ముక్కలు ముక్కలు చేసేవాళ్ళు కాదన్నమాట. ఫస్ట్లో భోజనమే చేసేవారు, భోజనమే మీల్స్ అన్నమాట, భోజనమే చేసేవారు. దానిని ప్రభువులు అనేవారు అనమాట. అందుకే ఇక్కడ ఏమంటారు? ఒకనికంటే ఒకడు ముందుగా తన మట్టుకు తాను భోజనం చేయుచున్నాడు, ఇందువలన ఒకడు ఆకలి కొనును మరొకడు. వీళ్ళు ఏం చేస్తారు? పెద్దలు, సంఘ పెద్దలు ఇంతమందికి ఇంత సరిపోతుందని తయారు చేసి పెడతారు అనమాట. వీళ్ళు ఏం చేస్తారు? ఏయ్ నేను సంఘంలో పెద్ద, నాది ముందు, నేను ముందు తినాలి, నేను ఫస్ట్, సంఘానికి ఫస్ట్ నేను వచ్చింది, ఫస్ట్ మెంబర్ నేనే, ఇటువంటి పోటుగాళ్ళు ఉన్నారన్నమాట కొంతమంది. ఇట్లాంటి ఎప్పుడు కూడా పిచ్చి ఉండకూడదు మనకు. మనల్ని ఇతరులను మనకంటే యోగ్యులుగా మనము ఎంచాలి. అదే ఎదిగినటువంటి స్థితి. హల్లెలూయా. అయితే ఏం చేస్తున్నారంటే కొంతమంది, ఏ మీరు పక్కన ఉండి, మీరు మొన్న వచ్చారు చర్చికి, మేము పాల్గొనాలి ముందని చెప్పేసి ముందు కూర్చొని ఫుల్ పీకల దాకా తింటున్నారన్నమాట. ఆశీర్వాద భోజనం అని పీకల దాకా తింటున్నారు. తిన్న వెంటనే ఏమవుతుంది? మత్తు వస్తుంది. ఎందుకు వస్తుంది తెలుసా? ఈ యొక్క కడుపులోకి వెళ్ళినటువంటి ఆహారం ఎక్కువైనప్పుడు దాన్ని కరిగించేదానికి బ్రెయిన్కి వెళ్ళవలసిన రక్తం అంతా కడుపులోకి వెళ్తుందన్నమాట. అప్పుడు మెదడు చురుగ్గా పనిచేయదు కాబట్టి నిద్ర వస్తుంది. అందుకే మీకు బాగా ఎక్కువ కడుపు నిండా తిన్నప్పుడు మీకు మజ్జు కావడము, నిద్ర రావడం కారణం ఏంటంటే అదనమాట. రక్తం అంతా కడుపు దగ్గరికి వెళ్ళిపోతుంది, బ్రెయిన్కి వెళ్ళదు. అందుకు కొంతమంది ఏమంటా మత్తులైపోతున్నారంట. అయిపోయింది, ఇంకా ప్రభు భోజనం అయిపోయింది. చాలామందికి ఆహారం దొరకలేదు, కొంతమందికి ఆకలి అవుతుంది. ఇందువలన ఒకడు ఆకలి కొనును, మరి ఒకడు మత్తుడవను. ఏం తప్పు చేస్తున్నారు వీళ్ళు ఇక్కడ చెప్పండి? వీళ్ళు చేస్తున్నటువంటి తప్పేంటి? ఆ ప్రభు భోజనంలో ఎలా పాల్గొంటున్నారో వాళ్ళు చేస్తున్నటువంటి తప్పు అనమాట అది. ఇక్కడ పాపం గురించి మాట్లాడడం లేదు, ఇక్కడ నరహత్య గురించి మాట్లాడడం లేదు, ఇక్కడ దొంగతనం గురించి మాట్లాడడం లేదు, ఇక్కడ వ్యభిచారం గురించి మాట్లాడడం లేదు, జారత్వం గురించి మాట్లాడడం లేదు, ఇక్కడ కక్షల గురించి కూడా మాట్లాడడం లేదు. అవి తప్పవు అంటూ ఉన్నాడు. భేదాభిప్రాయాలు ఉంటాయి, ఉన్నంత వరకు అవి ఉండనే ఉంటాయి, అవి లేకుంటే మీకు మేలు అంటూ ఉన్నాడు. కానీ అసలైనటువంటి పాయింట్ ఏమిటంటే, మీరు ప్రభు భోజనమును మీరు ఏం చేస్తున్నారంటే ఇంట్లో భోజనం చేస్తున్నట్టు చేస్తున్నారు. ఇంకా స్పష్టంగా మీకు అర్థమవుతుంది. 22వ వచనం, ఇదేమి అన్నపానములు పుచ్చుకున్నట్టుకు మీకు ఇండ్లు లేవా అంటే, వాళ్ళు ఇంట్లో భోజనం ఎట్లా చేస్తారో అలా చేస్తున్నారన్నమాట. అందుకేమంటున్నాడు, మీరు ఇళ్లలో తినండి భోజనము, ఇక్కడికి ఎందుకు వచ్చి భోజనం చేస్తారు మీరు అని చెప్తూ ఏమంటున్నాడు, అన్నపానం పుచ్చుకుంటే మీకు ఇల్లు లేవా? దేవుని సంఘమును తిరస్కరించి పేదలను సిగ్గుపరచుదురా? పేదలను ఏం చేస్తారు, పక్కన పెట్టి మేము తినాలి ముందు ముందు బంతిలో కూర్చొని మొత్తం తినేస్తారన్నమాట. పేదలు ఆకలిగా ఉంటారు. పేదలు సిగ్గుపరచుదురా? మీతో ఏమి చెప్పుదును? దీనిని గూర్చి మిమ్మను మెచ్చుదునా? మెచ్చను. మీరు ఇలా చేస్తున్నారు, నాకు నచ్చలేదు, దేవునికి నచ్చలేదు. అసలు ఏంటి ప్రభు బల్ల యొక్క ఉద్దేశం ఏంటి, దేవుడు ఎందుకు ఉంచాడు, మనం ఎలా పాల్గొనాలి అని 23వ వచనం నుంచి మొదలుపెట్టాడు అన్నమాట. మొదలుపెట్టి ఇప్పుడు చూడండి 27వ వచనం, కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభువు యొక్క రొట్టెను తినునో లేక ఆయన పాత్రలోనిదే త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చి రక్తమును గూర్చి అపరాధి అగును. అయోగ్యముగా పాల్గొనునో కాదు, అయోగ్యముగా తినునో. తినేదాని గురించి మాట్లాడుతున్నాడు. మనిషి యొక్క హృదయ స్థితి, మానసిక స్థితి గురించి మాట్లాడడం లేదు. అయోగ్యముగా పాల్గొనునో కాదు, అయోగ్యముగా అడుగుపెట్టునో కాదు, అయోగ్యముగా తిను. He is talking about the way, the manner of eating and drinking. ఎట్లా తింటున్నారు, ఎలా తాగుతున్నారు, పోటీ పడి తింటున్నారు, పోటీ పడి త్రాగుతున్నారు, మేము ముందు మేము ముందు, అదనమాట సందర్భం ఇక్కడ. పాపమును గురించి చెప్పేదానికి వేరే స్క్రిప్చర్స్ ఉన్నాయి. దీన్ని పట్టుకొని ప్రజలను భయపెట్టాల్సిన అవసరము లేదు. పాపం చేయమని పాపం పట్టుకొనును కదండి, పాపములో వచ్చే జీవితం మరణము, పాపం గురించి చాలా స్క్రిప్చర్స్ ఉన్నాయి. ఇక్కడ మాట్లాడేది వాటి గురించి కాదు ప్రియులారా, ఇక్కడ మాట్లాడేది వాటి గురించి కాదు. ఇక్కడ మాట్లాడేది దేని గురించి? వారు పోటీ పడి ఒకరికంటే ఒకరు ముందు తినాలని వారు అయోగ్యముగా తింటూ ఉన్నారు. He is talking about the way, the manner of eating. నేను ఒక మాట అడుగుతాను, అసలు మనల్ని యోగ్యముగా చేసింది ఎవరండి? యేసే రక్తాన్ని ప్రక్కన పెడితే ఇంక అసలు ఎట్లా యోగ్యులం అవుతాం మనము? యోగ్యంగా పాల్గొనడం అంటే ఇంక ఏంటి అర్థమేముంది? ఇంకా యేసయ్య రక్తాన్ని బట్టి నువ్వు బల్ల దగ్గరకు వచ్చావంటే నువ్వు యోగ్యుడు. హల్లెలూయా. రక్తమే మనల్ని యోగ్యం చేసేది, మనల్ని యోగ్యులుగా చేసింది రక్తమే. రక్తం యోగ్యులుగా చేసింది. ఇంకెక్కడ అయోగ్యత అండి మనకు? నీతిమంతులం మనం, ఆ నీతి పోదు. నా పాయింట్ ఏమిటంటే, రక్షించబడిన ప్రతి వ్యక్తి కూడా ప్రభు బల్లలో యోగ్యముగానే పాల్గొంటాడు, యోగ్యముగానే పాల్గొంటాడు. అయితే తినే దగ్గర తిన్న తర్వాత ఏం మాట్లాడతారో దాన్ని బట్టే అసలైన సమస్య ఉంటుందన్నమాట. వీళ్ళు ప్రభు యొక్క శరీరాన్ని, ప్రభు యొక్క రక్తాన్ని మామూలుగా ఇంట్లో భోజనంలాగా వారు ట్రీట్ చేస్తున్నారు. They were treating Lord's body and Lord's blood as their food, as they eat their food at home. అందుకే పౌలు ఇళ్ళలో చేయండి అయ్యా మీరు ఎట్లా భోజనము, ఇక్కడ ఎందుకు చేస్తారు? ఇది ప్రభు బల్ల, గౌరవం ఉండాలి. ప్రభు బల్ల ఎందుకో తెలుసుకోవాలి, రొట్టె ఎందుకో తెలుసుకోవాలి, ద్రాక్షరసం ఎందుకో తెలుసుకోవాలి. విశ్వాస సహితం కానిది ఏదో అదే పాపం. విశ్వాసంతో పాల్గొనాలి. కడుపు నింపుకునే దానికి తినకూడదు ఇది. దాహం తీర్చుకునే దానికి ద్రాక్షరసం తాగకూడదు. వాళ్ళు అది చేస్తున్నారు. వాళ్ళు కడుపు నింపుకునే దానికి, ఆకలి తీర్చుకునే దానికి ప్రభు భోజన సంస్కారంలో పాల్గొంటున్నారు. దాహం తీర్చుకునే దానికి ద్రాక్షరసాన్ని త్రాగి మత్తులవుతున్నారంట. అయోగ్యముగా పాల్గొంటున్నారు. అది యాక్చువల్ ఇంగ్లీష్లో అడ్వర్బ్ అనమాట. It is not the status of their heart, but it is what they were doing. Adverb. Verb అంటే క్రియ. వారు ఏం చేస్తున్నారు అది, వారు ఏం చేసి వచ్చారో కాదు. ఓకే, ఏం చేసి ఏ మురికిని తెచ్చారో అది కాదు పాయింట్ అక్కడ. వాళ్ళ హృదయం మురికితో ఉందా, పెంటతో ఉందా, పేడతో ఉందా? He was not talking about their heart condition. He was talking about how they are eating, with what attitude they are eating, with what attitude they are drinking. ఈ పాయింట్ చెప్పినప్పుడు మీకు స్పష్టంగా అర్థమవుతుంది. 28, కాబట్టి ప్రతి మనుషుడు ఏం పరీక్షించుకోవాలి? లోతుల్లోకి వెళ్ళి ఏం పాపం ఉందనా, నేను ఎట్లా ట్రీట్ చేస్తున్నాను, నేను ఎందుకు పాల్గొంటున్నాను దీంట్లో? హల్లెలూయా. నేను ఎందుకు పాల్గొంటున్నాను దీంట్లో? ప్రభు శరీరం దేని కొరకు? నా ఆరోగ్యం కొరకు. ప్రభు రక్తం దేని కొరకు? నా గెలుపు కొరకు. దీని కొరకు నేను, ఇది రొట్టె ఏమాత్రం కాదు, ఇది నా యేసయ్య శరీరము. ఇది ద్రాక్షరసం ఏమాత్రం కాదు, ఇది నా యేసయ్య రక్తము.
ఇది రొట్టె కాదు, ఇది ఆయన శరీరము. ఇది ద్రాక్షరసము కాదు, ఆయన రక్తము. తన్ను తాను పరీక్షించుకునవలెను. అలాగు చేసి ఆ రొట్టెని తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను. 29. ఇక్కడ ఇంకా మొత్తం అన్ని డౌట్స్ క్లియర్ అయిపోయినట్టే. ప్రభువు శరీరమని వివేచింపక, ఏం వివేచింపక? ఓన్లీ రొట్టె అనుకొని తినడం అన్నమాట, భోజనం అనుకొని తినడం. వైన్స్ ఎక్స్పోజిటరీ డిక్షనరీలో ఈ మాటకు చాలా అర్థం ఉంది. ఏంటంటే, they were treating the body of Jesus Christ as just meal. మామూలు భోజనం లాగా వారు అనుకుంటున్నారు. ప్రభు శరీరం అని వివేచించాలి. ఇది this is the body of Christ, this is the blood of Christ. ఇది ప్రభు శరీరము అని నీవు గుర్తించి తిన్నావనుకో, నీవు యోగ్యంగా పాల్గొన్నట్లు. ఇది ప్రభు రక్తము అని వివేచించి నీవు ఆ ద్రాక్షరసాన్ని త్రాగావనుకో, నీవు యోగ్యముగా పాల్గొన్నట్లు. హల్లెలూయా. అలా కాకుండా ఎవరు పెద్దలు వచ్చారు, ఇచ్చారు, లటుకన యేసయ్యానికి స్తోత్రం అంటే టకాని నోట్లో వేసుకోవడం, తాగడం, అది అయోగ్యంగా పాల్గొనడం. ఒకవేళ నీలో ఏదైనా పాపం ఉండి నువ్వు పాల్గొన్నా కూడా ఆ రక్తం ఆ పాపాన్ని కడిగేస్తుంది. రక్తం వెళ్ళిన చోట పాపం ఉంటుందా? ఏ నర నరాల్లో కూడా పాపం లేకుండా రక్తము లోపలికి వెళ్ళిపోతుంది. కొన్ని గుళికలు ఉంటాయండి, సైనైడ్ గుళికలు అంతవే అనమాట. LTT వాళ్ళు అవి ఎప్పుడు మెడలో పెట్టుకుని ఉన్నారు అనమాట. దొరికారు అనుకోండి, సైనికులు దొరికితే లటక్క నోట్లు వేసుకుంటారు, నమిలేస్తారు, అంతే, చచ్చిపోతారు. సెకండ్లలో చచ్చిపోతారు. చిన్నదే, చాలా పవర్ఫుల్. రొట్టె, యేసయ్య శరీరము, చిన్న ముక్కనే చాలా పవర్ఫుల్. నమ్మితే దేవుని మహిమను చూస్తాం. కొంచెం ద్రాక్షరసమే లోపలికి వెళ్ళిందంటే చాలా పవర్ఫుల్. నువ్వు నమ్మలేదు అంతే. నువ్వు ఏదో ఆచారంలాగా పాల్గొన్నావు, కానీ నువ్వు ఏం చేసావో దాన్ని విడుదల చేయలేదు. నువ్వు విడుదల చేయాలి. హల్లెలూయా. నువ్వు విడుదల చేసినప్పుడు, నువ్వు నమ్మి విడుదల చేసినప్పుడు అది నీ జీవితంలో పనిచేస్తుంది. సో కాబట్టి ప్రభు శరీరం అని వివేచిస్తే ఇక no problem, there is no problem at all. ఒకవేళ పాపం ఉన్నా కూడా it will be fixed. హల్లెలూయా. అది పరిష్కరించబడుతుంది, దానిని రక్తము కడిగేస్తుంది. ఎప్పుడైతే యేసయ్య నన్ను జ్ఞాపకం చేసుకున్నావు కదా, నువ్వు ఎప్పుడైతే యేసయ్యని జ్ఞాపకం చేసుకున్న, యేసయ్య నా కొరకు ఇది విరువబడిన శరీరము, నా కొరకు చిందించబడిన రక్తము, నా పాప క్షమాపణ కొరకు చిందించబడిన రక్తము అని గుర్తించినప్పుడు ఇంకా పాపం ఎక్కడ ఉంటుందండి?
ఉండదు పాపము. నువ్వు అయోగ్యంగా, ఒకవేళ నీ ఆలోచన ప్రకారం అయోగ్యంగా వచ్చి బల్లపైన చేయి వేసినా కూడా, ఎప్పుడు వివేచించి, ఏమని వివేచించి? ఇది నా యేసయ్య శరీరము, ఇది నా యేసయ్య రక్తమని వివేచించి నువ్వు పాల్గొంటే, నువ్వు అయోగ్యంగా ఇక్కడికి వచ్చినా కూడా నువ్వు యోగ్యుడిగా మార్చబడతావు. హల్లెలూయా. శిక్ష నీకు రాదు. శిక్షా విధి ఎప్పుడు? అది శరీరమని నీవు వివేచించకపోతే శిక్ష వస్తుంది. ఇదేదో ప్రసాదం అని నువ్వు తింటే అది శిక్షా విధి. ఎందుకంటే అమ్మో, రక్తాన్ని శరీరాన్ని దేవుడు చాలా గౌరవిస్తాడు. ఎవరు రక్తాన్ని కొంచెము కిందికి చూసినా కూడా, నేను అందుకే చెప్తాను, నీళ్ళు వద్దు, అమ్మో డేంజర్ అదే. రక్తాన్ని ఎప్పుడు అగౌరవపరచండి, రక్తాన్ని చాలా గౌరవపరచాలి. హల్లెలూయా. ప్రభువు శరీరమని వివేచించక, ఎక్కడ వివేచించాలి, ఎక్కడ పరీక్షించాలంటే నేను ఎలా పాల్గొంటున్నాను, ఏమని తింటున్నాను, ఏమని అనుకుంటూ తింటున్నాను, ఏమని అనుకుంటూ త్రాగుతున్నాను, అదే అనమాట point. The purpose for which you are eating, that is the point that Paul is focusing here. వారు ఏ ఉద్దేశంతో తిన్నారు? ఆకలి అవుతుంది కాబట్టి తిన్నారు. అక్కడ వారు చేసినటువంటి పొరపాటు, ఆకలి అవుతుంది కాబట్టి తిన్నారు వాళ్ళు. మత్తులు కావాలని, ద్రాక్షరసం ఎక్కువ తాగితే కూడా మత్తు వస్తుంది అనమాట. మత్తులు కావాలని ద్రాక్షరసం తాగారు. అది వాళ్ళు చేసినటువంటి పొరపాటు, వాళ్ళు చేస్తున్నటువంటి తప్పు. ప్రభు శరీరం అనుకోలేం లేదు, ఆకలి అవుతుంది త్వరగా పెట్టు త్వరగా పెట్టని తినేశారు. ద్రాక్షరసం పోయండి, ఒక గ్లాసు పోయించుకున్నారు, ఇంకో గ్లాసు పోయండి, ఇంకో గ్లాసు పోయండి, మత్తులైనంత వరకు తాగుతూ తాగుతూ కూర్చున్నారు. వారు అది రక్తం అనేది గుర్తించలేదు, అది యేసయ్య శరీరం అని గుర్తించలేదు. సాతాను అట్లా తీసుకుని వెళ్ళాడు అనమాట, ఆచారంలోనికి తీసుకుని వెళ్ళాడు. ఎప్పుడైతే ఆచారములో ఆత్మీయత కొరబడుతుందో అక్కడ దయ్యం ఎంటర్ అయిపోతాడు. అక్కడ మనకు ఆత్మీయ ఫలితాలంటూ మనకు కనిపించవు. సో కాబట్టి మనం వచ్చినప్పుడు మనం గౌరవం ఉండాలి, రక్తాన్ని మనం గౌరవించాలి, శరీరాన్ని మనం గౌరవించాలి. అలా గౌరవించి మనము ఏ ఉద్దేశంతో దేవుడు బల్లలో పాల్గొమన్నామన్నాడు, ఏ ఉద్దేశంతో శరీరాన్ని ఆయన విరిచాడు, దేని కొరకు? నా ఆరోగ్యం కొరకు. హల్లెలూయా. అందుకే అన్నాడు, నాయనా బాబు మీకు ఆకలి అయితే ఇళ్లలో తినండి, ఇది ఆరోగ్యం కొరకు, దైవిక పరమైన ఆరోగ్యం కొరకు.
హల్లెలూయా. యేసయ్య తన రక్తాన్ని గారిస్తే చాలామంది యూదులంతా ఏమన్నారు? వీని రక్తము మా మీదను మా పిల్లల మీదను పాప క్షమాపణ కొరకై చిందించబడిన రక్తాన్ని తీర్పు తీర్చే రక్తముగా వాళ్ళు మార్చుకున్నారు. ప్రభు బల్లను దేవుడు మన క్షేమం కొరకు ఇచ్చాడు, మన మేలు కొరకు ఇచ్చాడు, మన ఆరోగ్యం కొరకు ఇచ్చాడు, మన గెలుపు కొరకు ఇచ్చాడు, మన విజయం కొరకు ఇచ్చాడు. దీనిని గుర్తించక ఇప్పుడు మనం ఇచ్చేదంతా చిన్న చిన్న ముక్కలే కాబట్టి అసలు ప్రాబ్లమే లేదు, అసలు ప్రాబ్లమే లేదు. ఇంకేంది, ఆకలి తీరుతుంది చిన్న ముక్కతో, ప్రాబ్లమే లేదు. వాళ్ళు ఆకలి తీర్చుకునే దానికి ప్రభువులలో పాల్గొనేవారు అనమాట. మనం అలా చేయడం లేదు. అయితే ఇది యేసయ్య శరీరము అని జ్ఞాపకం చేసుకోవాలి, ఇది యేసయ్య రక్తము అని జ్ఞాపకం చేసుకోవాలి, నిబంధనను దేవుని జ్ఞాపకం చేయాలి. అందుకే మీరు గమనిస్తే నేను ఎప్పుడు ప్రార్థన చేసినా కూడా రెండు అంశాలు చెప్తుంటాను. ప్రభువా, దైవికపరమైన ఆరోగ్యాన్ని నీతి ఫలములు ఫలించినట్లు యేసయ్య రక్తం మూలంగానే మనము ఉచితముగా నీతిమంతులమయ్యా. హల్లెలూయా. అసలు అయోగ్యులా? అయోగ్యం ఎట్లా వస్తుందండి? నాకేంటి అది అయోగ్యం అంటే ఏంటి పదం? నువ్వు నూతన సృష్టి కాకుండా నువ్వు అయోగ్యుడవు. If you are a new Christian, you are worthy to come to the table. Hallelujah. Table దగ్గరకు వచ్చి, బల్ల దగ్గరకు వచ్చి విందును ఆరగించేదానికి నువ్వు యోగ్యుడు. ఎప్పుడు? నీవు దేవుని యొక్క కుమారుడవు కుమార్తెవు అయితే. హల్లెలూయా. యేసు రక్తము కంటే మించినటువంటి యోగ్యతనిచ్చేది ఏది లేదండి. ఒక వ్యక్తి ఇలా అన్నాడంట ఒక పాస్టర్తో, పరిశుద్ధాత్మ చేత మనం నింపబడాలంటే జీవితం అంతా చక్కబెట్టుకోవాలి కదా, ఊరికి అలా పరిశుద్ధాత్మ నింపుదల కొరకు దేవుణ్ణి అడిగితే దేవుడు ఇస్తాడా? లేదు. పర్ఫెక్ట్ కావాలి, మనము పర్ఫెక్ట్ కావాలి, క్వాలిఫై కావాలి అని ఒక ఆయన అన్నాడంట. అంటే పాస్టర్ చెప్పాడు, మనల్ని క్వాలిఫై చేసేది మన ప్రవర్తన కాదు, మనల్ని క్వాలిఫై చేసేది యేసు రక్తము. యేసు రక్తం నిన్ను కడిగింటే నువ్వు పర్ఫెక్ట్. యేసు రక్తం నిన్ను కడిగింటే నీవు పర్ఫెక్ట్. అయోగ్యం అన్నటువంటిది లేదండి. మురికి అంటుకుంటుంది, కడుక్కో. పేడ అంటుకుంటే కడుక్కోకుండా కూర్చొని ఏడ్చుకుంటూ కూర్చుంటారు ఎవరైనా? కడుక్కుంటారు కదా, కడుక్కొని మళ్ళీ ముందు ఎగిలిపోతుంటారు. బా వారం వారం ముందు నాకు పేడ అంటింది అని ఏడ్చుకుంటూ కూర్చుంటారు ఎవరైనా? కామన్ సెన్స్ ఎప్పుడు కూడా వదిలిపెట్టకూడదు, ఇంగి తగ్గినా ఎప్పుడు కూడా వదిలిపెట్టకూడదు. మురికి అంటుతుంది, కడుక్కోండి అంతే. నీ పేరు మారుతుందా? నీ ఊరు మారుతుందా? నీ యొక్క కుమారత్వం మారుతుందా?
మారదు. హల్లెలూయా. అయోగ్యంగా పాల్గొనడం అంటే ఏదో ఇది రొట్టె, ఇది ద్రాక్షరసము అని పాల్గొనడమే. యోగ్యంగా పాల్గొనడం అంటే ప్రభు శరీరమని వివేచింపక. అర్థమైంది కదా? నీలో పాపం ఉందో లేదో అది వివేచించక, అది కాదు పాయింట్ ఇక్కడ. It is not talking about your sins. నీ పాపాల గురించి మాట్లాడే సందర్భం కాదు ఇది. సందర్భం వేరే చోట మనం చెప్పుకోవచ్చు. బట్ బల్ల దీవెన కొరకు, భయపెట్టే దాని కొరకు కాదు. ప్రభు బల్ల దీవెన కొరకు, ప్రభు వల్ల దైవికపరమైన ఆరోగ్యం కొరకు. చాలా మందికి ఈ బోధ లేదు కాబట్టి వారి దేహాల్లో దైవికపరమైన ఆరోగ్యాన్ని అనుభవించలేకుండా ఉన్నారు. ఇక భయం వచ్చేసింది, భయంతో పాటు నిందారోపణ భావం వచ్చేసింది, దాంతోపాటు రోగాలు ఎక్కువైపోతున్నాయి. ఇంకా సందేహం అంతే, డౌట్ పెడతాడు అంతే, డౌట్ పెడితే అంతే ఫినిష్. అనుమానము దయ్యాన్ని ఆహ్వానించేస్తుంది, విశ్వాసము దేవుని ఆహ్వానిస్తుంది. హల్లెలూయా. సో అందుకేమంటున్నా, అందువలననే మీరు బలహీనులు. ఇంగ్లీష్లో ఉంటుందంటే for this reason, this one reason why Christians are weak, this reason. క్రైస్తవులు ఎందుకు బలహీనులుగా ఉన్నారు? నంబర్ 1 రీజన్, వారు ప్రభు బల్లలో పాల్గొననైనా పాల్గొనడం లేదు, భయంతోనైనా పాల్గొంటున్నారు, లేకపోతే అయోగ్యంగానైనా ప్రభు శరీరం అని విశ్వాసముతో వారు వివేచించక పాల్గొన్నారు. కాబట్టి for this reason many of you are weak and many of you are sick and many of you are slept. చాలామంది బలహీనులుగా ఉన్నారు, చాలామంది రోగులై ఉన్నారు, చాలామంది నిద్రిస్తున్నారు. కారణం ప్రభు బల్ల, ప్రభు వల్ల. ఆ ప్రశ్న ఏమిటంటే, నీ హృదయం ఎలా ఉంది ప్రభు వల్ల? అప్పుడు ఏదో వస్తే అట్టకనే వేసుకుంటున్నావా? అలా చేయొద్దండి. గౌరవించండి, సంతోషముతో, ప్రేమతో, కృతజ్ఞతాభావంతో, విశ్వాసముతో. టాబ్లెట్ వేసుకుంటున్నప్పుడు ఎలా ఫీల్ అవుతారో, విపరీతమైన జ్వరం ఉందని నీకు 102, 103కి వెళ్ళింది, మీ ఇంట్లో టాబ్లెట్ లేవు. ఆ టైంలో ఎవరికి ఫోన్ చేస్తే టాబ్లెట్ తెచ్చిచ్చారు. సంతోషంతో టాబ్లెట్ అమ్మయ్యా దొరికిందని వేసుకుంటావా, లేకపోతే ఇంకా భయపడుతూ వేసుకుంటావా? సంతోషంతో వేసుకుంటావు. You partake in the body of Jesus like that. సంతోషంతో పాల్గొండి. యా, నేను మందు తీసుకుంటున్నాను, ఇది పని చేయబోతుంది నా దేహంలో. హల్లెలూయా. ఈ దేహంలో ఉన్న ప్రతి అనారోగ్యాన్ని ఈ యొక్క మందు కాల్చివేయబోతుంది. హల్లెలూయా. రక్తాన్ని తాగబోతున్నా, ఎక్కడ మూలలో ఏ మూలన దాగి ఉన్న పాపమైనా కూడా కడిగి వేయబడబోతుంది. ఒకవేళ పాల్గొనేటప్పుడు నీకేమైనా పాపాలు గుర్తుకొచ్చాయి, వెంటనే ఒప్పుకో.
అంతే. మన పాపములను మనం ఒప్పుకున్న యెడల ఆయన నమ్మదగిన వాడును. మనం నమ్మదగిన వారం కాదు, ఆయన నమ్మదగిన వాడు కాబట్టి అడిగిన వెంటనే క్లీన్ చేసేస్తాడు. హల్లెలూయా. ఎరేజర్ తీసుకొని క్లీన్ చేసేస్తాడు. అంతే, నువ్వు క్లీన్ అయిపోతావు వెంటనే పాల్గొనడమే అంతే. కొంతమంది ఈ వారం పాల్గొనకుండా వచ్చే వారం పాల్గొంటారు అనమాట. మైండ్లోంచి పోదు వాళ్ళకు. దేవుని పైన అంత నమ్మకం లేదు, రక్తం యొక్క శక్తి అసలు తెలియదు వారికి. రక్తం యొక్క శక్తి తెలిస్తే ఒక్క సెకండ్లో నీ పాపం క్లీన్ అయిపోతుంది, ఎంత భయంకరమైన పాపమైనా కూడా. హల్లెలూయా. సో కాబట్టి భయపడకుండా బల్ల దగ్గరికి రాకూడదు, ధైర్యంగా బల్లలో పాల్గొనాలి. ప్రభు శరీరం అని వివేచించాలి. నీలో ఏ పాపం ఉందో తొంగి చూడాల్సిన అవసరం లేదు. ఇది ప్రభు శరీరము, ఇది ప్రభు రక్తము. హల్లెలూయా. వాళ్ళు చేసిన పొరపాటు ఏమిటంటే ఆకలి తీర్చుకునే దానికి రొట్టెని తిన్నారు, మత్తులయ్యేదానికి ద్రాక్షరసం తాగారు. ఆరోగ్యం కొరకు తినలేదు, విజయం కొరకు వారు రక్తాన్ని తాగలేదు. వారి ఉద్దేశాలు సరిగా లేవు కాబట్టే వారు అయోగ్యంగా పాల్గొన్నారు. కాబట్టే వారిని పౌలు సరిచేశాడు. రక్తం విషయంలో మీరు నిర్లక్ష్యం చేస్తే ఇబ్బంది పడతారు అని చెప్తున్నాడు అన్నమాట. బల్లను మనకు దీవెనకరంగా దేవుడు చేశాడు, హానికరంగా మనకు కాదండి. హల్లెలూయా. చెప్పండి, యేసయ్యా నా కొరకై విరువబడిన నీ శరీరమును బట్టి మీ కృతజ్ఞతలు. యేసయ్యా నా కొరకై చిందించబడిన రక్తమును బట్టి మీకు కృతజ్ఞతలు. హల్లెలూయా. యేసయ్య యొక్క శరీరమును తినడము ద్వారా దైవికపరమైన ఆరోగ్యమును ఈరోజు అనుభవించబోతున్నాను. యేసయ్య రక్తమును నేను త్రాగడము ద్వారా ప్రతి పరిస్థితి పైన విజయాన్ని నేను పొందుకొనబోతున్నాను. ఆమేన్. నేను అన్ని విషయములలో వర్ధిల్లుచు ఆరోగ్యముగా ఉండబోతున్నాను, అనుభవించబోతున్నాను. ప్రభు బల్ల నా దీవెన కొరకు, శిక్షావిధి కొరకు కాదు. ప్రభు బల్ల నా దీవెన కొరకు. హల్లెలూయా. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క శరీరము మన ఆరోగ్యం కొరకు, ఆయన యొక్క రక్తము మన యొక్క దీవెన కొరకు, మన యొక్క గెలుపు కొరకు. విశ్వాసముతో, ధైర్యంగా, ప్రేమతో, కృతజ్ఞత చేత నింపబడి మీరు ప్రభులలో పాల్గొనాలని నేను మనవి చేస్తున్నాను. రొట్టెగా చూడొద్దండి, ఇది యేసయ్య యొక్క శరీరం. ద్రాక్షరసంగా చూడొద్దు, ఇది యేసయ్య యొక్క రక్తం. దైవికపరమైన ఆరోగ్యం కొరకు, ప్రతి పరిస్థితి పైన విజయం కొరకు, గెలుపు కొరకు దేవుడు మన కొరకు దీన్ని సిద్ధపరిచాడు. విశ్వాసంతో పాల్గొనండి. అభిషేకించబడినటువంటి దేవుని యొక్క వాక్యాన్ని మీరు విని మీరు దీవించబడ్డారని నేను నమ్ముచు దేవుని యొక్క నామమును నేను మహిమపరుస్తున్నాను. క్రీస్తునందు ప్రియులైనటువంటి వారులారా, కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు మీతో పంచుకోవాలని నేను ఇష్టపడుతున్నాను. మొట్టమొదటగా ఈ యొక్క నిజమైన స్వాతంత్రమును కార్యక్రమమును అనేకులకు మీరు పరిచయం చేయాలని నేను మనవి చేస్తున్నాను. దేవుడు తన వాక్యము ద్వారా అనేకులను నిజమైన స్వాతంత్రంలోనికి ఆయన నడిపిస్తున్నాడు. తరువాత దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడి ఉంది ఏమిటంటే, నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవిస్తాడు. సో నీతిమంతుడు ఎవరు? యేసు ప్రభు యొక్క రక్తము చేత కడుగబడినటువంటి వాడు, యేసు ప్రభు రక్తము చేత కొనబడినటువంటి వ్యక్తి. సో ఆ నీతిమంతుడు జీవించవలసిన విధానం ఏమిటో తెలుసా? విశ్వాసం మూలంగా జీవించాలి. అంటే దేవుని యొక్క వాక్యము పైన ఉన్నటువంటి విశ్వాసము ద్వారా జీవించాలి. ముఖ్యంగా మనము నేర్చుకోవలసిన విషయం ఏంటో తెలుసా? విశ్వాసమును మనం నేర్చుకోవాలి. సో విశ్వాసం ఎలా వస్తుంది? వాక్యంలో వ్రాయబడింది, వినుట వలన విశ్వాసము కలుగును అని వ్రాయబడింది. సో కాబట్టి క్రీస్తునందు ప్రియులరా, అనేక ప్రసంగాలు, కొన్ని వందల ప్రసంగాలు నేను విశ్వాసం గురించి చేశాను. ఇవన్నీ కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. తర్వాత వాటిని వినాలని నేను మనవి చేస్తున్నాను. చాలామందికి ప్రసంగాలు, విశ్వాసం గురించినటువంటి ప్రసంగాలు వినే అలవాటు లేదు. అభిషేకించబడినటువంటి దేవుని యొక్క వాక్యాన్ని వినడము అది చాలా మంచి అలవాటు. సో కాబట్టి ప్రతిరోజు కనీసం ఒక వర్తమానైనా వినండి. సో మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, దేవుడు నన్ను అభిషేకించి నా చేత కొన్ని ప్రాముఖ్యమైనటువంటి పుస్తకములను ఆయన వ్రాయించారు. వాటిలో మొదటిది, నీ భవిష్యత్తును నిర్మించుకో. వినేదానికి ఆశ్చర్యంగా ఉంటుంది. అవునండి, నీ భవిష్యత్తు దేవుని చేతిలో లేదు, నీ భవిష్యత్తు నీ చేతిలో ఉంది. దేవుడు అన్నాడు, ఇదిగో ఆశీర్వాదమును శాపమును నీ ఎదుట ఉంచి ఉన్నాను, నీకు ఏది కావాలో కోరుకో అంటూ ఉన్నాడు. పుస్తకాన్ని ప్రతి ఒక్కరు కూడా మీరు చదవండి. ప్రతిరోజు చదువుతూ ఉండడం వలన మీ జీవితాల్లో మీరు అద్భుతములను మీరు అనుభవించగలరు అని నేను తెలియజేస్తున్నాను. సో మరొక పుస్తకాన్ని, 1000 స్తుతులు అన్నటువంటి పుస్తకాన్ని, ప్రతి స్తుతిని కూడా దేవుడు చెప్పి ఆయన వ్రాయించాడు. ఈ 1000 స్తుతులు చేయడం ద్వారా లెక్కలేనన్ని సాక్ష్యాలు, ఆత్మీయ అద్భుతాలు, మానసికమైన అద్భుతాలు, శారీరకపరమైన అద్భుతాలు, స్వస్థతపరమైన అద్భుతాలు, ఆర్థికపరమైన అద్భుతాలు, అసలు దేవుని ముఖాముఖిగా చూసిన వారు చాలామంది ఉన్నారు స్తుతులు చేస్తుండగా. తర్వాత క్రైస్తవ సమాజంలో అత్యంత వివాదాస్పదమైన, నిర్లక్ష్యము చేయబడినటువంటి క్రైస్తవ అనుభవము పరిశుద్ధాత్మ బాప్తిస్మం. దేవుడు నన్ను ప్రేరేపించి ఈ అంశం గురించి బహు స్పష్టంగా ఆయన వ్రాయించాడు. తెలుగులో నాకు తెలిసినంత వరకు పరిశుద్ధాత్మ బాప్తిస్మం గురించి కంప్లీట్ గైడ్ ఇంతవరకు నేనైతే చూడలేదు. సో అయితే ఈ పుస్తకాన్ని మీరు చదవాలని నేను ఎంతగానో కోరుకుంటున్నాను. ఈ పుస్తకాన్ని చదువుతున్నప్పుడే అనేకులు పరిశుద్ధాత్మ చేత అభిషేకించబడి భాషల్లో మాట్లాడుతూ మరి ఉజ్జీవాన్ని వారు అనుభవిస్తున్నారు. దేవుని నిజంగా నువ్వు అనుభవించాలనుకుంటున్నావా? దేవుని యొక్క అద్భుతాలను నీ జీవితంలో నువ్వు చూడాలనుకుంటున్నావా? బలమైన సేవ నువ్వు చేయాలని నువ్వు అనుకుంటున్నావా? అయితే పరిశుద్ధాత్మ బాప్తిసం పుస్తకాన్ని మీరు చదివి అనేకులకు పరిచయం చేయాలని నేను మనవి చేస్తున్నాను. ప్రభువు ఒక ప్రశ్న మిమ్మల్ని వేయమన్నాడు. Are you satisfied with your life? నీ జీవితం నీకు సంతృప్తికరంగా ఉన్నదా? లేకుంటే ఈ పుస్తకాన్ని నువ్వు ఖచ్చితంగా చదవాలి. నీ జీవితంలో చాలా సంఘటనలు ఎందుకు జరుగుతున్నాయో అర్థం కాని స్థితిలో ఉన్నావా? అయితే నువ్వు ఖచ్చితంగా ఈ పుస్తకాన్ని చదువు. నీ జీవితం అద్భుతంగా మార్చబడగలదు. నీ జీవితము నీకు తృప్తికరంగా మార్చబడగలదు అని దేవుడు ఈ పుస్తకం ద్వారా నీకు తెలియజేస్తున్నాడు. సో మరి ఒక పుస్తకం, ఈ తరములోనే గొప్ప దైవజనుడు, కొన్ని లక్షల మంది విశ్వాసుల జీవితాలను ప్రభావితం చేసినటువంటి దైవజనుడు రెవరెండ్ కెన్నెత్ ఈ హేగిన్ గారు వారు రాసినటువంటి రిడీమ్డ్ అన్నటువంటి ఇంగ్లీష్ పుస్తకాన్ని నేను తెలుగులోనికి తర్జుమా చేశాను. చిన్న బుక్లెట్, అనేకుల జీవితాలను ప్రభావితం చేసినటువంటి ఆ చిన్న పుస్తకాన్ని మీరు కూడా పొందుకోవాలని మనవి చేస్తున్నాను. సో ఈ పుస్తకాలన్నీ కూడా చదవండి. చాలామందికి పుస్తకాలు చదివే అలవాటు లేదు. ఈ మంచి అలవాటును మీరు అలవర్చుకోవాలని నేను కోరుచున్నాను. సో పుస్తకాలు చదవండి, మీ జీవితాలు పూర్తిగా మార్చబడతాయని నేను తెలియజేస్తున్నాను. క్రీస్తునందు ప్రియులారా, మీరు యేసుక్రీస్తు ప్రభును సొంత రక్షకునిగా మీరు అంగీకరించారా? మీరు తిరిగి జన్మించారా? ఒకవేళ మీ సమాధానం లేదు అన్నట్లయితే ఈ క్షణమే యేసుక్రీస్తు ప్రభును మీ స్వంత రక్షకునిగా మీరు అంగీకరించి పాపము నుండి, శాపము నుండి, నిత్య నరకము నుండి, అంతిమ తీర్పు నుంచి మీరు విడుదల పొందుకోవాలని నేను ఎంతగానో కోరుకుంటున్నాను. ఈనాడు అనేకులు నరకానికి ఎందుకు వెళ్తున్నారో తెలుసా? పాపము చేయడం వలన కాదండి. ఈనాడు అనేకులు నరకానికి ఎందుకు వెళ్తున్నారంటే యేసు ప్రభు యొక్క శిలువ కార్యమును అంగీకరించకపోవడం వలన. యేసుక్రీస్తు ప్రభుల వారు ఉచితముగా అనుగ్రహించు రక్షణను వారు అంగీకరించకపోవడం వలన నరకానికి వెళ్తున్నారండి. నిష్కారణంగా లక్షల మంది నరకానికి వెళ్తున్నారు. అది దేవుని యొక్క చిత్తం కాదు. దేవుడు నరకాన్ని మానవుని కొరకు తయారు చేయలేదు. దేవుడు నరకాన్ని సాతాను కొరకు తయారు చేశాడు. సో గనుక యేసుక్రీస్తు ప్రభును సొంత రక్షకునిగా అంగీకరించి మీరు నరకం నుంచి మీరు తప్పించబడాలని, ఈ భూమి పైన దేవుని కలిగి వాగ్దానములు కలిగి మీరు సంతోషము చేత నిజమైన సమాధానం చేత జీవించాలని ఎంతగానో కోరుకుంటున్నాను. God bless.
ఈ ప్రోగ్రామ్ మీకు దీవెనకరంగా ఉన్నదని నమ్ముచున్నాము. మా address RDJ Ministries, Calvary Five Church, Krishnapuram, 0 Road, Tadipatri, Anantapur district, Andhra Pradesh. మా ఫోన్ నంబర్ 9440040031. మరి యొక్క నంబర్ 9440040041. Thank you very much for watching our program.